Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయడం మర్చిపోతున్నట్లున్నారు. సో ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. జర్మనీ ఛాన్సలర్గా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer Friedrich Merz. Germany నూతన ఛాన్సలర్గా మితవాద నేత అయిన ఫ్రెడరిక్ మెర్జ్ ఎన్నికయ్యారు. ఆ దేశ దిగువ సభ అయిన బుందెస్తాగ్లో మంగళవారం జరిగిన ఎన్నికలో తొలుత ఆయన ఓటమి పాలైనా కూడా తర్వాత కొన్ని గంటలకే మళ్ళీ జరిగిన ఓటింగ్లో ఆయన విజయం సాధించారు. ఫ్రెడరిక్ మెర్జ్కు మొదటిసారి 310 ఓట్లు వచ్చాయి. తర్వాత రెండోసారి జరిగిన ఓటింగ్లో ఆయనకు 325 ఓట్లు వచ్చాయి. మొత్తం 630 సీట్లు ఉండగా విజయానికి 326 సీట్లు అవసరం. పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాల మీద భారత వైమానిక దళం ఈ క్రింది ఆపరేషన్ పేరుతో ఇటీవల దాడులు చేసింది. Answer operation Sindoor. పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాల మీద భారత వైమానిక దళం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇటీవల దాడులు చేసింది. దీనికి కారణం మనందరికీ తెలిసే ఉంటుంది. లాస్ట్ మంత్లో జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్లో మన దేశ పర్యాటకుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు అటాక్ చేశారు. అందులో చాలా వరకు మరణించారు మరియు గాయపడ్డారు. సో ఈ పెహల్గావ్ ఉగ్రదాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ను భారత ప్రభుత్వం చేపట్టింది. ఈ మంగళవారం అర్ధరాత్రి 1:40 తర్వాత భారత సైన్యం పాకిస్తాన్ మరియు పిఓకేలోని స్థావరాలపై నిప్పులు కురిపించింది. మొత్తం 9 ప్రాంతాల్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినట్లు భారత అధికారులు వివరించారు. ఇటీవల ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన మానవాభివృద్ధి సూచి 2023లో భారత్ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 130వ స్థానం. ఇటీవల ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన మానవాభివృద్ధి సూచి 2023లో భారత్ 130వ స్థానంలో నిలిచింది. 2022వ సంవత్సరంలో 133వ స్థానంలో ఇండియా నిలవగా 2023వ సంవత్సరానికి 3 స్థానాలు వృద్ధి చెంది 130వ స్థానంలో నిలిచింది.
ఈ సూచీని ఐక్యరాజ్య సమితికి సంబంధించిన యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాం విడుదల చేసింది. ఇంకా ఈ నివేదికలోని ముఖ్యమైన అంశాలను చూసుకుంటే దేశంలో ప్రజల సగటు ఆయుర్దాయం 71.7 సంవత్సరాల నుంచి 72 సంవత్సరాలకు పెరిగినట్లు తెలుపుతున్నారు. కొనుగోలు శక్తి ఆధారంగా నిర్ధారించిన దేశ తలసరి స్థూల దేశీయ ఆదాయం 8,475.68 డాలర్ల నుంచి 9,046.76 డాలర్లకు పెరిగిందని నివేదిక తెలిపింది. ఇంకా చట్టసభల్లో మహిళలకు మూడో వంతు రిజర్వేషన్లు కల్పిస్తూ ఇటీవల రాజ్యాంగాన్ని సవరించడాన్ని కూడా ఈ నివేదిక ప్రస్తావించింది. దనీష్ సిద్దికి జర్నలిజం అవార్డులు 2025 సంవత్సరానికి గాను ఎంతమందికి లభించాయి? ఆన్సర్ 5. దనీష్ సిద్దికి జర్నలిజం అవార్డులు 2025 సంవత్సరానికి గాను 5 మందికి లభించాయి. వారు మేఘనా బాలి, సర్వప్రియ సంగ్వాన్, సౌమ్య ఖండేల్వాల్, గ్రీష్మా కటర్ మరియు వైష్ణవి రాథోడ్. ఈ అవార్డులు ఢిల్లీలోని ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ భవనంలో అందజేశారు. ఈ అవార్డుల వేడుకకు ముఖ్య అతిథిగా మాజీ ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ అయిన ఖురేషి హాజరయ్యారు. అసలు ఈ దనేష్ సిద్దికి ఎవరంటే, ఈయన ఒక అంతర్జాతీయ వార్తా సంస్థ అయిన రాయిటర్లో ప్రధాన ఫోటోగ్రాఫర్. ఇతను 2021 సంవత్సరంలో కాందహార్లో ఆఫ్ఘన్ సైనికులు మరియు తాలిబాన్ల పోరులో ఫోటోలు తీస్తుండగా అక్కడ జరిగిన ప్రమాదంలో ఈయన మరణించాడు. దేశంలోనే తొలిసారిగా ఈ క్రింది రాష్ట్రం మిషన్ లెర్నింగ్ పరిజ్ఞానంతో కూడిన చాట్బాట్ను ఇటీవల అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆన్సర్ తెలంగాణ. దేశంలోనే తొలిసారిగా తెలంగాణ రాష్ట్రం మిషన్ లెర్నింగ్ పరిజ్ఞానంతో కూడిన చాట్బాట్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. దీనిని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అందుబాటులోకి తీసుకువచ్చింది. దీని ఉపయోగం ఏమిటంటే, సైబర్ బాధితులు ఫిర్యాదు చేయడానికి ఒకవేళ వారు అధికారులకు కాల్ చేసినట్లయితే ఆ కాల్ కలవకపోతే వెంటనే చాట్బాట్తో కూడిన లింక్ వారి ఫోన్కి వస్తుంది. ఆ లింక్ను తెరిచి బాధితుడి వివరాలను నింపితే చాలు, ఫిర్యాదు నమోదవుతుంది. లేదా ఎవరైనా కూడా cyber crime dial free number అయిన 1930కి కూడా కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఇటీవల భారత్ ఈ క్రింది దేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది. ఆన్సర్ బ్రిటన్.
ఇటీవల భారత్ బ్రిటన్ దేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది. దీనివల్ల మన దేశంలో బ్రిటిష్ విస్కీ, కార్లు, వైద్య పరికరాల ధరలు తగ్గనున్నాయి. మరియు మన దేశంలో తయారయ్యే దుస్తులు, తోలు వస్తువుల ఎగుమతులు సులభతరం కానున్నాయి. ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఫలితంగా ద్వైపాక్షిక వాణిజ్యం 2030 సంవత్సరం కల్లా 120 బిలియన్ డాలర్లకు చేరొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. బ్రిటన్తో జరిగిన ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఒక చరిత్రాత్మక మైలురాయిగా ప్రధాని నరేంద్ర మోదీ అభివర్ణించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి అంచనాలను ఎంత శాతంగా మూడీస్ ప్రకటించింది? ఆన్సర్ 6.3%. 2025-26 ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి అంచనాలను 6.3%గా ఇటీవల మూడీస్ ప్రకటించింది. ఈ మూడీస్ సంస్థ అనేది అమెరికా కేంద్రంగా పనిచేసే రేటింగ్స్ మరియు రీసెర్చ్ సంస్థ. ఇంతకుముందు మూడీస్ భారత జీడిపి వృద్ధి అంచనాలను 6.5%గా ప్రకటించగా ఇప్పుడు దానిని 6.3%కి సవరించింది. ఇలా 6.5% నుంచి 6.3%కి తగ్గించడానికి గల కారణాలు ఏమిటంటే, అమెరికా వాణిజ్య విధానాల్లో అనిశ్చితి, టారిఫ్ల వల్ల ప్రపంచ దేశాల వృద్ధి నెమ్మదించడం మరియు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వల్ల భారత్ వృద్ధిపై ప్రభావం చూపవచ్చని ఈ నివేదికలో తెలిపారు. ఇక 2026 సంవత్సరానికి వృద్ధి అంచనాలను 6.5%గానే కొనసాగిస్తూ ఈ సంస్థ తమ నివేదికను విడుదల చేసింది. ఐసీసీ వార్షిక రేటింగ్స్లో T20 ఫార్మాట్లో మొదటి ర్యాంకులో నిలిచిన దేశం ఏది? Answer India. ICC వార్షిక ర్యాంకింగ్స్లో T20 ఫార్మాట్లో ఇండియా మొదటి ర్యాంకులో నిలిచింది. ఇండియా T20 ఫార్మాట్లోనే కాకుండా వన్డే ఫార్మాట్లో కూడా మొదటి ర్యాంకులో నిలిచింది. ఇక టెస్ట్లో నాలుగో స్థానంలో ఇండియా నిలిచింది. T20 ఫార్మాట్లో ఇండియా మొదటి స్థానంలో నిలవగా ఆస్ట్రేలియా రెండో స్థానంలో, మూడో స్థానంలో ఇంగ్లాండ్ నిలిచాయి. ఇక వన్డే ఫార్మాట్లో ఇండియా మొదటి స్థానంలో నిలవగా రెండో స్థానంలో న్యూజిలాండ్, మూడో స్థానంలో ఆస్ట్రేలియా నిలిచాయి. టెస్ట్ ఫార్మాట్లో మొదటి స్థానంలో ఆస్ట్రేలియా, రెండో స్థానంలో ఇంగ్లాండ్, మూడో స్థానంలో సౌత్ ఆఫ్రికా మరియు నాలుగో స్థానంలో ఇండియా నిలిచాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.